నమస్కారం. ఈరోజు మనం శ్రీ సచ్చిదానందేంద్ర సరస్వతీ స్వామివారి సద్గురు అనుగ్రహం గ్రంథం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇందులో గురుతత్వం, ఆ, సద్గురువు లక్షణాలు, శిష్యుడికుండాల్సిన అర్హతలు వీటిని బాగా వివరించారు.
అవును.
సరే, వెంటనే మొదటి విశ్లేషణ అంశానికి వద్దాం. అంటే గ్రంథంలో గురువు, సద్గురువు, పరమగురువు ఇలా చాలా రకాలుగా చెప్పారు కదా.
అవును, ఆదిగురువు దాకా.
అది బావుంది. కానీ సాధకుడికి అత్యంత ముఖ్యం ఎవరు?
సద్గురువు.
ఆ సద్గురుతత్వం మీద ఇంకొంచెం ఫోకస్ చేస్తే బావుంటుందేమో అనిపించింది. ఏమంటారు?
నిజమేనండి. అంటే ఈ గురువు, సద్గురువు, పరమగురువు, పరాత్పర గురువు, చివరికి ఆదిగురువు. ఈ క్లాసిఫికేషన్ అంతా తాత్వికంగా చూస్తే చాలా లోతైన విషయమే, కాదనట్లేదు. కాని ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడొక సాధకుడున్నాడు. తనకి ఆధ్యాత్మికంగా చేయి పట్టుకుని నడిపించొకరు కావాలి అని తీవ్రంగా వెతుకుతున్నాడు.
హ్మ్.
అలాంటి వాడికి ఈ పరమగురువు, పరాత్పల గురువు లాంటివి అంటే అవి కొంచెం గందరగోళంగా అనిపించవా?
ఆహా, అంటే ఆచరణకు కొంచెం దూరంగా అనిపిస్తాయంటారా?
అవును. లేగా వాళ్ల తక్షణ అవసరమేంటి, నాకిప్పుడు దారి చూపేదెవరు అనేది. దానికి ఇవి కొంచెం దూరంగా ఉన్నట్టు అనిపించే ప్రమాదం ఉంది. సిద్ధాంతపరంగా ఇంపార్టెంట్ అయినా ఆచరణలో వాళ్ళకి కావాల్సింది వాళ్ళ లెవెల్కి దిగివచ్చి గైడ్ చేసే ఒక గురువు.
నిజమే.
ముఖ్యంగా ఆ ఆది గురువుకి అంటే మూల చైతన్యానికి మరియు సద్గురువుకి అంటే మనకు కనిపించే రూపంలో ఉన్న గురువుకి ఆ మధ్య సంబంధం, తేడా ఇంకొంచెం ప్రాక్టికల్గా చెప్తే బావుంటుందేమో.
మీరు చెప్పింది చాలా ముఖ్యం. అంటే థియరిటికల్ కంప్లీట్నెస్ కోసం అన్నీ చెప్పాలనుకోవడం ఒక ఎత్తు, కాని సాధకుడి ప్రయోజనం ముఖ్యమనుకుంటే ఆచరణకే కదా పెద్దపీట వేయాలి.
అవును.
బహుశా ఏం చేయొచ్చంటే, ఈ వర్గీకరణల తాత్విక నేపథ్యాన్ని క్లుప్తంగా టచ్ చేస్తూనే సాధకుడికి ముఖ్యమైన రెండు పాయింట్స్ మీద కాన్సంట్రేట్ చేయాలి. ఒకటి, ఆదిగురువంటే అందరికీ మూలమైన పరమేశ్వరతత్వం. రెండు, సద్గురువు.
సరిగ్గా చెప్పారు.
అంటే ఆ ఆది గురుతత్వమే కరుణతో మనకు అందుబాటులో ఉండే రూపంలోకి వచ్చి డైరెక్ట్గా గైడ్ చేసేవారు. ఈ రెండిటి మీద, ముఖ్యంగా సద్గురువు మీద ఫోకస్ చేస్తే సాధకుడికి చాలా క్లారిటీ వస్తుంది కదా.
కరెక్ట్. ఇనే నేను చెప్పాలనుకున్నది. ఉదాహరణకు చూడండి, గురువుకు గురువు, పరమగురువు లాంటి డెఫినిషన్స్ కన్నా ఆది గురువైన ఆ పరమేశ్వరుడే తన కరుణతో ఫలానా లక్షణాలున్న సద్గురువు రూపంలో వ్యక్తమై శిష్యుణ్ణి ఎలా అనుగ్రహిస్తాడు, ఈ విషయాన్ని బలంగా చెప్పాలి.
మ్మ్, ఆ కనెక్షన్ని ఎస్టాబ్లిష్ చేయాలి.
అదే ఆ ఆది గురువు నిరాకార తత్వానికి, ఈ సద్గురువు సాకార మార్గదర్శకత్వానికి మధ్య ఒక వంతెన కట్టాలన్నమాట.
ఆదిగురువు అంతటా ఉన్నా ఆయన అనుగ్రహం సద్గురు ద్వారానే నీకు డైరెక్ట్గా అందుతుంది. అదెలా అంటే అని వివరిస్తే ఆ దూరం తగ్గుతుంది.
అప్పుడు సాధకుడికి ఆదిగురువు మీద భక్తి ఉంటుంది, అలాగే తన ముందున్న సద్గురు ఇంపార్టెన్స్ కూడా బాగా తెలుస్తుంది.
అవును, సద్గురు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఆది గురువు యొక్క కరుణాస్వరూపమనే భావన బలపడుతుంది.
నిజమే. అప్పుడు మనం ఆ సద్గురు లక్షణాల గురించి పేజీ ఎనిమిది పదిలో ఉన్నవి, వారి అనుగ్రహ విధానాలైన శక్తిపాతం, గ్రంథిభేదనం పేజీ రెండు పదిహేడు గురించి మాట్లాడినప్పుడు అవి ఇంకా రెలవెంట్గా, ప్రాక్టికల్గా అనిపిస్తాయి.
కరెక్ట్.
నిజమైన సద్గురును ఎలా గుర్తించాలి? వారిలో ఈ లక్షణాలు సన్నిష్ట, నిష్కామత, దయ, సమత ఎలా కనిపిస్తాయి? ఉత్త వేషం చూసి మోసపోకుండా ఎలా ఉండాలి?
ముఖ్యంగా ఆ మోసగాళ్లకు, అంటే పేజీ పదకొండు పదమూడులో చెప్పిన లక్షణాలున్నవాళ్లకు నిజమైన సద్గురువుకు తేడా ఎలా తెలుసుకోవాలి? ఈ ప్రాక్టికల్ ప్రశ్నలకు సమాధానమివ్వటం ముఖ్యం.
అవును, ఆదిగురువు మూలమైతే సద్గురువు ఆ మూలం నుంచి మనదాకా వచ్చిన పవిత్ర గంగలాంటివారని స్పష్టం చెయ్యాలి.
దీనివల్ల పుస్తకం ముఖ్య ఉద్దేశం, అంటే సాధకుడికి సద్గురువును కనుక్కోవటంలో, ఆయన అనుగ్రహం పొందటంలో సాయపడటం, అదింకా బాగా నెరవేరుతుంది. ఫిలసాఫికల్ డెప్త్ తగ్గించమని కాదు.
కాడు కాదు.
ఆ డెప్త్ని ప్రాక్టికల్ క్లారిటీతో లింక్ చేయమని సూచనన్మాట. ఆదిగురువే సద్గురువుగా వచ్చి నీ అజ్ఞానపు ముడిని విప్పుతాడు అని చెప్పినప్పుడు ఆ సాధకుడికి ఎంత ధైర్యం వస్తుంది?
సరిగ్గా చెప్పారు. మరి ఈ ఆచరణాత్మకత అనే పాయింట్ నుంచే మనం రెండో విశ్లేషణకొద్దాం. ఈ గ్రంథం సద్గురు అవసరాన్ని, ఆయన గొప్ప లక్షణాలను శాస్త్ర ప్రమాణాలతో బాగానే చెప్తోంది. అయితే అయితే నేటి కాలపు సాధకుడు, అంటే మోరన్ సీకర్, అతను ఫేస్ చేసే రియల్ వరల్డ్ ఛాలెంజెస్, వాళ్ల మనసులో వచ్చే సహజమైన సందేహాలు, వాటిని ఇంకాస్త డైరెక్ట్లీ అడ్రస్ చేస్తే పుస్తకం ఇంపాక్ట్ ఇంకా పెరుగుతుందనిపిస్తోంది.
అయితే ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ గ్రంథం చూస్తే ఎక్కువగా శాస్త్రాల మీద, సంప్రదాయాల మీద మంచి నమ్మకమున్న వాళ్లకోసమే రాసినట్టు అనిపిస్తోంది.
అవును, ఆస్తికుల కోసం.
హా, నమ్మకమున్నవాళ్లకి ఇది చాలా ఉపయోగం. కాని ఈ రోజుల్లో పరిస్థితి కొంచెం వేరేలా ఉంది కదా. మీడియా ప్రభావం కావచ్చు, కొన్ని చెడు అనుభవాలు కావచ్చు, పెరిగిన రేషనల్ థింకింగ్ కావచ్చు. వీటన్నిటి వల్ల చాలామందిలో గురువుల పట్ల, ముఖ్యంగా ఏవో అద్భుతాలు, సిద్ధులు చేస్తామని చెప్పేవాళ్ల పట్ల, లేదా అసలు గురువు అవసరమా అనే దానిమీదే చాలా డౌట్స్, కొంత అపనమ్మకం పెరిగాయి. ముఖ్యంగా యువతలో.
నిజమే.
ఎక్కడ చూసినా మోసపోయిన వాళ్ల కథలే వింటున్నాం.
అలాంటప్పుడు పుస్తకం కేవలం ఐడియల్ గురువుల లక్షణాలను, శాస్త్రవాక్యాలని చెప్తూ పోతే ఆ డౌట్స్తో ఉన్న రీడర్ ఎంతవరకు కనెక్ట్ అవుతాడు? ఇవన్నీ పుస్తకాల్లో బాగుంటే కానీ రియల్ లైఫ్లో ఇలాంటి వాళ్ళుంటారా అని అనిపించదా వాళ్ళకి?
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. రచయిత ఉద్దేశ్యం ఆదర్శాన్ని చెప్పడమే అయినా ఆ ఆదర్శం నేటి వాస్తవికతకు మరీ దూరంగా అనిపిస్తే ప్రభావం తగ్గిపోతుంది.
మరి దీనికేం చెయ్యొచ్చు?
అంటే దీన్ని ఓవర్కమ్ చేయడానికి సద్గురువును గుర్తించడంలో బాహ్య చిహ్నాలు, కాషాయబట్టలు, గడ్డాలు, పెద్ద ఆశ్రమాలు, శిష్యుల సంఖ్య, అద్భుతాలు చూపించడం, వీటన్నిటికంటే కూడా అంతర్గత లక్షణాలకే ప్రాధాన్యత ఇవ్వాలని పదే పదే బలంగా చెప్పాలి.
అవును, ఆ పుస్తకంలో ఎనిమిది, తొమ్మిది, పది పేజీల్లో చెప్పినవి సన్నిష్ఠ, నిష్కామత, దయ్య, సమత్వత్వం, ఇవే అసలైన బెంచ్ మార్క్స్ అని చెప్పాలి.
అవును, అవే అసలైన గీటురాళ్లు అని స్పష్టం చేయాలి. అవి ప్రాక్టికల్గా ఎలా కనిపిస్తాయో కూడా చెప్పాలి. ఉదాహరణకు, నిజంగా నిష్కామత ఉంటే ఆ గురువు డబ్బు కోసం, పేరు కోసం వెంపర్లాడరు. వాళ్ల లైఫ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. వాళ్ల సమయానికి, జ్ఞానానికి ఫీజు డిమాండ్ చేయరు.
దయ ఉన్నవాళ్లు కష్టాల్లో ఉన్నవాళ్లని ఆదుకుంటారు. వాళ్ల మాటల్లో కఠినత్వం కన్నా కరుణే ఎక్కువ ఉంటుంది.
అలాగే సమత్వత్వం. పేద, ధనిక, కులం, మతం ఇలాంటి తేడాలు చూపించరు. అందర్నీ సమానంగా చూస్తారు.
మరి ఆ సిద్ధుల సంగతి పేజీ పన్నెండు పదమూళ్లల్లో ఉంది కదా.
అవును, సిద్ధుల ప్రస్తావన వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని పూర్తిగా కొట్టిపారేయక్కర్లేదు, కానీ అవి ఆధ్యాత్మిక ఉన్నతికి అసలైన కొలమానం కాదని, నిజమైన జ్ఞాని వాటిని ప్రదర్శించాలని చూడడని, వాటి వెనుకబడితే అసలు లక్ష్యం దారి తప్పుతుందని గట్టిగా హెచ్చరించాలి.
అంటే చమత్కారం వేరు, తత్వ సాక్షాత్కారం వేరు అని చెప్పాలా?
అంతే. గాలిలోంచి విభూతి తీయడం, జరగబోయేది చెప్పడం ఇలాంటివి చూసి మోసపోవద్దని క్లియర్గా చెప్పాలి. అదే సమయంలో ఆ గుప్త గురువులు, పేజీ సిక్స్, నారదుల్లాంటివాళ్లు గురించి చెప్తూనే, వాళ్ళు అందరికీ దొరకరు కదా.
ఆ అదే.
వాళ్ళ అనుగ్రహం కోసం ఎదురుచూస్తూ కూర్చోవడం కంటే మనకు అందుబాటులో, అంటే కంటికి కనిపించే రూపంలో ఉన్న సాధుపురుషుల, సద్గురువుల సాంగత్యం, అదే సత్సంగం చేయడం వల్ల ఇమీడియట్ బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళ ఆచరణ చూసి నేర్చుకోవచ్చు, డౌట్స్ అడిగి తెలుసుకోవచ్చు అని ప్రాక్టికల్ దారి చూపించాలి.
ఇంకా ఆ అసద్గురువుల గురించి, అంటే మోసగాళ్ల గురించి.
వాళ్ల లక్షణాలను కూడా ఇంకాస్త స్పెసిఫిక్గా నేటికాలానికి తగ్గట్టుగా చెప్పాలి. పేజీ లెవెన్, ట్వెల్వ్, థర్టీన్లలో శాస్త్ర ఉల్లంఘన, ధనవ్యామోహం, ప్రచార ఆర్భాటం, కీర్తికాంక్ష, ఇంద్రియలోలత్వం, కోర్టు కేసులు, రాగద్వేషాలు ఇలా ఉన్నాయి కదా.
ఉమ్,
వాటిని కేవలం లిస్టులా కాకుండా ఇలాంటి బిహేవియర్ కనిపిస్తే జాగ్రత్త పడండి అని చెప్పాలి. ఉదాహరణకు, తాను చెప్పిందే వేదం, శాస్త్రాలకన్నా నా మాటే గొప్ప అనే గురువు, శిష్యుల నుంచి విపరీతంగా డబ్బు, గిఫ్ట్స్ ఆశించేవాళ్లు, తమ గురించి గొప్పగా ప్రచారం చేయించుకునేవాళ్లు, ఆశ్రమాల పేరుతో బిజినెస్లు చేసేవాళ్లు, లగ్జూరీ లైఫ్ గడిపేవాళ్లు, లైంగిక ఆరోపణలు ఎదుర్కొనేవాళ్లు, తరచూ కోర్టు కేసుల్లో ఉండేవాళ్లు, తమను విమర్శిస్తే వాళ్లమీద పగ తీర్చుకునేవాళ్లు, ఇలాంటి వాళ్ల పట్ల అలర్ట్గా ఉండాలి అని స్పష్టంగా, మొహమాటం లేకుండా చెప్పడం అవసరం.
అమ్మో! దీనికి తోడు సాధకుణ్ణి సెల్ఫ్ రిఫ్లెక్షన్కు ఎంకరేజ్ చేయాలి కదా?
అవును, మీరు గురువుగా భావించే వ్యక్తి మాటలకు, చేతలకు కన్సిస్టెన్సీ ఉందా? వాళ్ల లైఫ్ స్టైల్ వాళ్ళు చెప్పేదానికి తగ్గట్టుగా ఉందా? వాళ్ల దగ్గరుంటే మీకు శాంతి, వైరాగ్యం వస్తున్నాయా, లేక టెన్షన్, వ్యామోహం పెరుగుతున్నాయా? వాళ్ళు మీ స్పిరిచువల్ ప్రోగ్రెస్ మీద ఫోకస్ చేస్తున్నారా, లేక వాళ్ల ఆర్గనైజేషన్ ఎక్స్పాన్షన్ మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారా? ఇలాంటి ప్రశ్నలు వేసుకునేలా మోటివేట్ చేయాలి.
అప్పుడు ఈ పుస్తకం కేవలం ఐడియల్ చెప్పడమే కాదు, ఆ ఐడియల్ని చేరుకునే దారిలో వచ్చే ఆబ్స్టకల్స్ని గుర్తించి వాటిని దాటడానికి కావలసిన వివేకాన్ని కూడా సాధకుడికందిస్తుంది. అప్పుడే అది నిజంగా నేటి సాధకుడికి ఉపయోగపడే గ్రంథమవుతుంది.
సరే, ఇప్పుడు మూడో చివరి అంశం చూద్దాం. పుస్తకం యొక్క నిర్మాణం, ప్రవాహం, స్ట్రక్చర్ అండ్ ఫ్లో. గ్రంథంలో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. సద్గురువు అనుగ్రహించే విధానాలు, శక్తిపాతం, గ్రంథిభేదనం.
ఒకటి.
గురువుకు ఉండాల్సిన గొప్ప లక్షణాలు మరియు శిష్యుడు అలవర్చుకోవాల్సిన అర్హతలు, గుణాలు.
రెండు. మూ. ఈ మూడింటిని వేర్వేరు చోట్ల బాగానే వివరించారు. కాని
కానీ ఈ మూడింటి మధ్యున్న కనెక్షన్, ఆ లోతైన సంబంధం, ఒకదానిమీద ఒకటి ఎలా ఆధారపడుందో దాన్ని ఇంకాస్త స్పష్టంగా ఒకదాంతో ఒకటి ముడిపెట్టి చూపిస్తే విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. ఆ ఫ్లో బావుంటుంది అనిపిస్తుంది.
నిజమే, ఇప్పుడు చదివేటప్పుడు ప్రతి విషయం విడివిడిగా బాగానే అర్థమవుతుంది. శక్తిపాతం, గ్రంథిభేదనం పేజీ రెండు పదిహేడు పద్దెనిమిది, గురు లక్షణాలు పేజీ ఎనిమిది పది, శిష్యుడి లక్షణాలు పేజీ పద్నాలుగు పదహారు. అన్నీ బావున్నాయి. కాని గురువులో ఫలానా లక్షణం, ఉదాహరణకు దయ ఉంది కాబట్టే ఆయన గ్రంథిభేదనం చెయ్యగలుగుతున్నాడు అని.
అలాగే శిష్యుడిలో ఫలానా గుణం, ఉదాహరణకు శ్రద్ధ ఉంది కాబట్టే అతను ఆ శక్తిపాతాన్ని రిసీవ్ చేసుకోగలుగుతున్నాడు అని.
అదే. అలా ఆ లింక్ని గట్టిగా చూపించకపోతే ఆ ప్రాసెస్ యొక్క ఫుల్ పిక్చర్ పాఠకుడికి అందకపోవచ్చు. అన్నీ ముఖ్యమైన ముక్కలే అయినా వాటిని కలిపి ఒక అందమైన దండలా గుచ్చిన ఫీలింగ్ రాకపోవచ్చు.
మరి ఈ లింక్ని ఎలా బలంగా చూపించవచ్చు?
ఏం చేయొచ్చు అంటారు?
ప్రయత్నించవచ్చు. సద్గురువు యొక్క ప్రతి ముఖ్య లక్షణాన్ని వివరిస్తున్నప్పుడు ఆ లక్షణం వారి అనుగ్రహ శక్తికి ఎలా బేస్ అవుతుందో, ఎలా హెల్ప్ చేస్తుందో సూచించాలి. ఉదాహరణకు దెల పేజీ నైన్.
ఓకే.
కేవలం దయవల్లే కదా సద్గురువు శిష్యుడి అజ్ఞానాన్ని, కర్మబంధాలను అంటే గ్రంథి తీసేయడానికి పూనుకుంటాడు. లేకపోతే తన ఆనందంలో తానుండే జ్ఞానికి ఇంకొకరి బాధ ఎందుకు? సో గ్రంథిభేదనానికి పేజీ టూ మూలం గురువు కరుణే.
అవును.
తర్వాత నిష్కామత, పేజీ నైన్.
నిష్కామత. గురువు నిష్కాముడు కాబట్టి వారి నుంచి వచ్చే శక్తిపాతం పేజీ టూ సెవెంటీన్ ప్యూర్గా ఎలాంటి పర్సనల్ గెయిన్ ఆశించకుండా కేవలం శిష్యుడి మంచికే ఉపయోగపడుతుంది. కామముంటే ఆ శక్తి ఇంప్యూర్ అయ్యే ఛాన్స్ ఉంది.
సమత్వత్వం, పేజీ నైన్ టెన్. సద్గురువు అందరినీ సమంగా చూస్తారు కాబట్టే వాళ్ల అనుగ్రహం పార్షియాలిటీ లేకుండా అర్హత ఉన్న ప్రతి శిష్యుడి మీద ఫ్లో అవుతుంది. వాళ్ల దృష్టిలో ఎక్కువ తక్కువలుండవు.
మరి సన్నిష్ఠ, పరమాత్మయందు నిలకడ, పేజీ ఎయిట్.
సనిష్ఠ. గురువు ఎప్పుడూ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటారు కాబట్టే వారి ద్వారా ఆ డివైన్ ఎనర్జీ శక్తిపాతం ఫ్లో అవటానికి వీలవుతుంది. వాళ్ళొక ఛానల్ లాంటివారన్మాట.
భలే చెప్పారు. ఇది ఒకవైపు. మరి రెండోవైపు శిష్యుడి గుణాలు.
అవును, దానికి రెండోవైపు కూడా చూడాలి. శిష్యుడు అలవర్చుకోవలసిన గుణాలను పేజీ ఫోర్టీన్ టు సిక్స్టీన్ వివరిస్తున్నప్పుడు అవి గురువు అనుగ్రహాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఎలా పాత్రతను ఇస్తాయో చెప్పాలి. ఉదాహరణకు శ్రద్ధ అండ్ భక్తి.
చెప్పండి.
గురువు మీద, వారి మాటల మీద కంప్లీట్ శ్రద్ధ, భక్తి ఉంటేనే శిష్యుడి హృదయం ఓపెన్ అవుతుంది. అప్పుడే గురువు ఇచ్చే శక్తిని, జ్ఞానాన్ని లోపలికి తీసుకోగలడు. ఇవి లేకపోతే గురువు ఎంత గొప్పవారైనా శిష్యుడికేం లాభం?
కరెక్ట్. మరి ఇంద్రియ నిగ్రహం, త్రికరణ శుద్ధి?
ఇంద్రియాలు కంట్రోల్లో ఉండి మనసు, మాట, చేత ప్యూర్గా ఉంటేనే గురువు నుంచి వచ్చే ఆ సటిల్ ఎనర్జీని గ్రహించగలం, నిలుపుకోగలం. చిల్లులు పడ్డ కుండలో నీళ్లు నిలవవు కదా, అలాగే అశుద్ధమైన మనసులో గురుకృప నిలవదు.
సేవ గురించి కూడా ఉందిగదా?
ఉంది. నిష్కామంగా గురువుకు సేవ చేయటం వల్ల శిష్యుడి అహంకారం పోతుంది, వినయం పెరుగుతుంది. ఇది గురువు అనుగ్రహాన్ని రిసీవ్ చేసుకోటానికి చాలా అవసరమైన గ్రౌండ్ని ప్రిపేర్ చేస్తుంది. సేవ వల్ల గురువుతో ఒక కనెక్షన్ ఏర్పడి ఆ ఎనర్జీ ఫ్లోకి దారి సులభమవుతుంది.
జిజ్ఞాస, విచారం కూడా ముఖ్యమే కదా?
చాలా ముఖ్యం. కేవలం గుడ్డి నమ్మకమే కాదు, తత్వాన్ని తెలుసుకోవాలని ఇంటెన్స్ క్యూరియాసిటీ, ఆలోచనా శక్తి కూడా శిష్యుడికి కావాలి. అప్పుడే గురువు చెప్పింది మననం చేసుకుని ఎక్స్పీరియన్స్లోకి తెచ్చుకోగలడు. ఇది గ్రంథి భేదనానికి సహకరిస్తుంది.
అంటే పేజీ పదిహేడులోని ఆ కరెంట్ ఎగ్జాంపుల్ని ఇంకా బాగా వాడుకోవచ్చు.
ఎలా?
సద్గురువు ఒక అనంతమైన పవర్ హౌస్ లాంటివారు. వారిలో బ్రహ్మజ్ఞానమనే కరెంట్ శక్తి నిండి ఉంది. అయితే ఆ శక్తి మన ఇంటికి, అంటే శిష్యుడి హృదయానికి రావాలంటే సరైన వైరింగ్, అదే శ్రద్ధ, భక్తి, వైరాగ్యం, స్విచ్ బోర్డ్.
త్రికరణ శుద్ధి, ఇంద్రియ నిగ్రహం మరియు బల్బు జిజ్ఞాస, ఆచరణ కావాలి. శిష్యుడు తన సాధనతో ఈ రిసీవింగ్ ఎక్విప్మెంట్ని రెడీ చేసుకుంటే, గురువు తన కరుణతో స్విచ్ ఆన్, అదే శక్తిపాత గ్రంథి భేదనం చేసినప్పుడు శిష్యుడి జీవితంలో జ్ఞానమనే వెలుగు వస్తుంది.
బాగుంది.
గురువు ఎంత పవరున్నా శిష్యుడి వైపు రెడీనెస్ లేకపోతే ఆ శక్తి ఫ్లో అవ్వదు. ఇలా చెప్తే గురువు రోల్, శిష్యుడి రోల్ రెండూ కలిస్తేనే అనుగ్రహం ఎలా వస్తుందో స్పష్టమవుతుంది గదా?
అవును. అప్పుడు గురుకృప ఊరికే రాదు, దానికి పాత్రత సంపాదించుకోవాలి అనే విషయం ఇంకా బలంగా రిజిస్టర్ అవుతుంది. గురువిచ్చేవాడు, శిష్యుడు తీసుకునేవాడు. గురువు మేఘం, శిష్యుడి భక్తి పొలంలాంటిది. గురువు సూర్యుడు, శిష్యుడి హృదయం వికసించాల్సిన పద్మం. ఇలాంటి కంపారిజన్స్తో ఈ కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ని ఇంకాస్త ఈజీగా, ఇంట్రెస్టింగ్గా చెప్పొచ్చు.
దీనివల్ల పుస్తకం స్ట్రక్చర్, ఫ్లో ఇంకా టైట్గా, మీనింగ్ఫుల్గా తయారవుతుంది.
ఖచ్చితంగా.
సరే, ముగింపుగా చూస్తే ఈరోజు మనం సద్గురు అనుగ్రహం గ్రంథాన్ని ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి మూడు ముఖ్యమైన అంశాలు చూశాం. ఒకటి, గురువుల వర్గీకరణలో థియరీ కన్నా ఆచరణలో సాధకుడికి ముఖ్యమైన సద్గురువుపై క్లియర్ ఫోకస్ పెట్టడం.
రెండు, కేవలం ఐడియల్ లక్షణాలే కాకుండా నేటి సాధకుల రియల్ డౌట్స్ని, ఛాలెంజెస్ని, ముఖ్యంగా ఆ ఫేక్ గురువుల విషయంలో అడ్రస్ చేస్తూ ప్రాక్టికల్ విజ్డమ్ ఇవ్వడం.
మూడు, గురువు లక్షణాలు, శిష్యుడి లక్షణాలు, అనుగ్రహ విధానాలు. ఈ మూడిటి మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని క్లియర్గా ఎగ్జాంపుల్స్తో, కంపారిజన్స్తో లింక్ చేసి చూపించడం.
కాబట్టి మీ రచనను ఇంకా మెరుగుపరచడానికి మీరు కన్సిడర్ చేయగల కొన్ని ప్రాక్టికల్ సజెషన్స్. వన్, గురువర్గీకరణను సింప్లిఫై చేసి ఆదిగురువుకి సద్గురువుకి మధ్య కనెక్షన్ని క్లియర్గా చెబుతూ సద్గురువును గుర్తించడం మీద, వారి ఇంపార్టెన్స్ మీద ఫోకస్ చేయండి. టూ, సద్గురువును గుర్తించడంలో బయటి ఆడంబరాలు, సిద్ధుల కంటే లోపలి గుణాలైన సన్నిష్ట, నిష్కామత, దయ, సమతత్వమే అసలైన స్టాండర్డ్స్ అని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో నేటి కాలానికి అన్వయించేలా నొక్కి చెప్పండి. మోసపూరిత గురువుల లక్షణాలను స్పష్టంగా చెప్తూ సాధకులను హెచ్చరించండి. త్రీ, గురువు యొక్క ప్రతి లక్షణం అనుగ్రహానికి ఎలా హెల్ప్ చేస్తుందో, శిష్యుడి యొక్క ప్రతి గుణం ఆ అనుగ్రహాన్ని రిసీవ్ చేసుకోవటానికి ఎలా హెల్ప్ చేస్తుందో, ఆ రెండిటి మధ్య కాజ్ ఇఫెక్ట్ రిలేషన్షిప్ని క్లియర్గా ఇంట్రెస్టింగ్ కంపారిజన్స్తో లింక్ చేయండి. శక్తిపాతం, గ్రంథిభేదనలాంటివి ఈ రిలేషన్షిప్ వల్లే సాధ్యమని వివరించండి.
ఈ సూచనలు మీ అమూల్యమైన రచనకు ఇంకాస్త విలువను జోడించి నేటి సాధకులకు మరింత దగ్గర చేస్తాయని నమ్ముతున్నాము. వీటిని పరిగణనలోకి తీసుకుని మీ రచనను మెరుగుపరిచాక తదుపరి దశ పరిశీలన కోసం మాకు తప్పకుండా తిరిగి పంపించండి. మీ ఈ ఆధ్యాత్మిక సాహిత్య కృషి ఇంకా బాగా రాణించడానికి సహాయపడేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం.
ఉంటాం.